హలో హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చెప్పాను కదా chardam yatra వెళ్తున్నామని. శంషాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అయితే చేరుకున్నాము. విత్ లగేజ్తో ఫ్రెండ్స్ లోపల ఉన్నారు. ఇదిగో మా ఫ్రెండ్స్ వచ్చేసారు. ఎయిర్పోర్ట్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. మాట్లాడచ్చు కదా. ఎయిర్పోర్ట్ లోపలికైతే ఇప్పుడే వచ్చాము. చెక్ ఇన్ జరుగుతుంది. ఇగో బ్యాగు, ఈ బ్యాగ్ నిండా పచ్చళ్ళు, సంసారం వెళ్ళినట్టుంది. హెయిర్ హోస్టర్స్ పోతున్నారు చూడు. సో ఫ్రెండ్స్, ఇప్పుడే మాకు చెక్ ఇన్ అయితే అయిపోయింది. లగేజ్ మొత్తం అక్కడ ఇచ్చేసాము. ఫ్రీగా ఒక్కొక్క హ్యాండ్ బ్యాగ్ పెట్టుకొని వస్తున్నాము. గేట్ నెంబర్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో మా chardam yatra బాగా సవ్యంగా జరగాలని మనస్ఫూర్తిగా అందరూ కోరుకోండి. మేమంతా క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కూడా కోరుకోండి, ఓకేనా? మా అన్ని వీడియోస్ అన్నీ ఎంజాయ్ చేసేది అన్ని అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. flight దగ్గరికి అయితే వెళ్తున్నాం, గేట్ నెంబర్స్ దగ్గరికి. శంషాబాద్. ఇగోండి మా పవన్ ముందర పోతుండు టోపీ కప్పుకొని. మావన్నీ బోర్డింగ్ పాస్లు అన్నీ ఆయన దగ్గరే ఉన్నాయి. సో ఇదంతా ఎయిర్పోర్ట్ అనమాట. చాలా చాలా బాగుంది కదా. బాంబే చూసాము, పూణే చూసాము, బెంగళూరు చూసాం. కానీ మన హైదరాబాద్లో ఉన్నంత ఎయిర్పోర్ట్ రూట్ కానీ ఎయిర్పోర్ట్ కానీ ఇంత విశాలంగా అసలు ఏ సిటీలో లేదు. కలకత్తా, అస్సాం అన్నీ చూసాం, ఎక్కడ ఇంత మంచి ఎయిర్పోర్ట్ అయితే లేదు. చాలా చాలా బాగుంది.
అంటే ఇది తోలుకోబోతుందా?
నడవలేని వాళ్ళు అది ఎక్కిపోతారు. ఇగోండి గేట్ నెంబర్స్ దగ్గరికి అయితే వచ్చాము. 17 కదా మన గేట్ నెంబర్.
గేట్ నెంబర్ 17.
ఫుల్ ఉండారు లైన్లో. మాదైతే Akasa air lines, హైదరాబాద్ to ఢిల్లీ. So guys, check in అయితే అయిపోయింది. ఇప్పుడే flight లోపలికి ఎంట్రీ అయితే ఇచ్చేస్తున్నాము. హైదరాబాద్ to ఢిల్లీ ఫర్ chardam yatra డెహ్రాడూన్కి వెళ్తున్నాము, ఓకేనా? నేను మా ఫ్రెండ్స్తో వెళ్తున్నాను, నా కూతురు, మేము వెళ్తున్నాము. ఒక్కొక్కరు మెల్లగా వస్తున్నారు. ఇగోండి ఈడ ముగ్గురు. Bye bye Hyderabad, coming to Delhi. మన flight వచ్చేసి Akasa airline. Bye bye Hyderabad. Flight లేక వచ్చేసాం ఫ్రెండ్స్ ఇప్పుడే మనమైతే. ఇదే మనం వెళ్ళబోయే flight.
స్టార్ట్ చేసినావు వీడియో?
పవన్ 31 ఈ
32C last 32 అంటే.
లాస్ట్కి పదండి. flight లోపలికైతే వచ్చేసాము. ఈ flight లో ఢిల్లీకి జర్నీ చేయబోతున్నాము విత్ my friends.
इससे बाकी यात्रियों को आगे बढ़ने में सुविधा होगी और हम अपने निर्धारित समय पर उड़ान भर पाएंगे।
flight లో లాస్ట్లో వచ్చే సీట్లు.
धन्यवाद।
చాలా పెద్ద flight ఇది, చాలా లాంగ్ ఉంది. మోర్ దెన్ 500 సీట్స్ దాకా ఉన్నాయి దీంట్లో. చాలా పెద్దగా ఉంది. నేను ఫస్ట్ ఇది చూడగానే ఇంటర్నేషనల్ flight అనుకున్నాను, బట్ నాకు కూడా తెలియదు ఇండియానో ఇంటర్నేషనల్. ఇదిగోండి, నేను మా ఫ్రెండ్స్ మానస, మా పిల్లలు అందరము కూర్చున్నాము. మాకైతే టికెట్స్ అయితే సీట్లు లాస్ట్లో వచ్చాయండి. flight లాస్ట్లో అయితే సీట్లు వచ్చాయి.
देवियों और सज्जनों, समय पर उड़ान भरने के लिए आप स्थान पर बैठ जाएं। इससे बाकी यात्रियों को आगे बढ़ने में सुविधा होगी और हम अपने निर्धारित समय पर उड़ान भर पाएंगे।
లగేజ్ పెట్టిన క్యాబిన్స్ అయితే మొత్తం డోర్స్ లాక్ చేస్తున్నారు. సో flight వచ్చేసి టేకప్ చేయడానికి రెడీగా ఉన్నది. మొత్తం చెకింగ్ గికింగ్ అంతా అయిపోయింది. అందరూ కూర్చునేసారు, సీట్ బెల్ట్ అన్నీ పెట్టుకున్నారు. వాళ్ళు హెయిర్ హోస్టర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. టేకప్కి అయితే రెడీగా ఉన్నది. సో ఈ విధంగా
या ढीली करने के लिए इस तरफ और पेटी खोलने के लिए इस तरफ फ्लैप उठाएं।
flight ట్రైన్లో అయితే 26 అవర్స్ 30 అవర్స్ ప్రయాణం చేయాలండి ఢిల్లీకి. ఇదిగోండి టేకప్ అయిపోయింది. పైన ఆకాశంలో flight ఎగిరిపోయింది, మేఘాలలో తేలుతుంది. 2.5 గంటలో మనల్ని అయితే ఢిల్లీలో దింపేస్తుంది అనమాట. అస్సలు ఎన్ని వేల అడుగులు ఎత్తులేకి flight వెళ్ళిందో. అసలు పైకి వెళ్ళి చూస్తే కింద ఏం కనపడట్లేదు, అన్ని మేఘాలు, ఈ మంచు. ఈ మేఘాలు అయితే మన కాటన్ ఉంటుంది కదా, దూది కుప్పల్లాగా కనిపిస్తుంది. కింద ఊర్లకి వెళ్ళి ఏం కనపడవు. చాలా హైట్కి అయితే flight టేకప్ అయ్యి వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇదంతా చూడండి, ఇది పైనుంచి నేను మేఘాలు అయితే తీసాను. flight రెక్క కొంచెం కొంచెం కనిపిస్తుంది. విండోలో నుంచి వీడియోలో తీసాను. దిగేసాము flight. ఢిల్లీకి వచ్చేసాం. ఒక నిద్ర నిద్రపోయే లోపు. సో ఢిల్లీలో మన flight అయితే ల్యాండ్ అయిపోయింది. flight దిగేసి మనం ఇలా ఎయిర్పోర్ట్లో నుంచి, flight దగ్గర నుంచి ఎయిర్పోర్ట్ లోపలికి వస్తున్నాము. లగేజ్ కలెక్ట్ చేసుకొని బయటకు అయితే వచ్చేసి హరిద్వార్ వెళ్తాం.